ఓ నాయన మామూలు కామెడీ చేయట్లే మేము. మా రచ్చ జనాలు చూసి షాక్ అవుతారు. అంటే కొత్తగా వచ్చినాం అంటే గుర్తుండాలి కదా.
Sir okay sir, right right sir.
ఇక మా సారిడా, ఇక ఇక్కడ మా సారు చాలా అంటే ఎంత ఫ్రెండ్లీగా మూవ్ అయిపోతున్నాం ఇక్కడ, ఎంత అంటే ఎంత వీడియో చూసే తెలుస్తుంది మీకు. నీవి చెప్పులు కదన్నా జారుతాయి అవి.
చెప్పులు ఇంకా జారుతున్నాయి అన్న.
ఊరు నాయన సత్సం రే జారుతున్నాయి, అంత మంచిది కాదు. ఇదేనా నువ్వు వీడిదేమన్నా
రాగన్నా ఇక్కడ వద్దాం.
ఆడ జారుతామంటే చెప్పు, పుసుకుని అవుతావు. ఏ నుంచి తీయాలి నేను ఫోటో? ఫోటో ఏ నుంచి తీయాలి?
లేపనా
ఏ నుంచి తీయనా? భలే వచ్చింది, భలే వచ్చింది, భలే వచ్చింది, మామూలు కాదు.
బాహుబలి
ఇది ఎలా పడా చూడు.
భుజం గీడ పెట్టన్నా.
ఇది కింద పడతావు
నేను ఇప్పుడా పెట్టినా చూడు, జారుతున్నాను.
ఇంకేమి, నువ్వు కాలు పోతే కింద పోతావు,
రైట్ అట్లనే ఉండు.
మొత్తం పడాలా.
పడిందన్నా.
ఓకే ఓకే,
நீங்க ஷேடோல இருக்கிறீங்க. ஷேடோல எடுத்தா கிளியரா வராது. இங்க வரணும் நீங்க. இங்க இருந்து
బట్ స్లిప్ స్లిప్పింగ్ हो रहे.
ஸ்லிப்பர் ரிமூவ் கரோ.
रिमूव करे तो भी हो जाएगा.
ఆడికి వెళ్తారు.
వద్దను జారుతుందన్న, నాకు భయం అవుతుంది.
ఓకే,
అదిగో this is like that supporting.
कोई प्रॉब्लम नहीं जी, देखिए कोई प्रॉब्लम नहीं।
వితౌట్ వితౌట్ చెప్పలు సూపర్.
చూడు నా కాలు చూడు
சப்பலை அவுத்து விடுங்க, வழுக்கும்.
ఓకేనా?
இரு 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 இரு.
మొత్తం బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ఉండాలి చూడు, అట్లా వంగి తీయాలి నువ్వు. కూర్చో, కూర్చొని తీ,
అన్న. ఆగన్నా వస్తుంది, నేను తీస్తాను.
కూర్చో, కూర్చొని తీ.
அங்க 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 போயிட்டு தான் வழுக்கின்னு போடுவேன்.
ఓకే,
ఇంకో ఇంకో ఓ nice yeah.
Okay sir. ఏం తింటున్నారు సార్? ఎంత సార్? ఎంత అని అడుగుద్దంటావా? ఇక బా మా సారు మామిడికాయ తింటున్నాడు, మనం కూడా తీసుకుందాం.
పాప పడిపోయింది అనుకున్నా
అదేం పడిపో పిల్లలు కాదు.
మీరు, నేను పడిపోయింది అనుకున్నా సార్, అంత స్పీడ్ కురికింది సార్ మీరు.
బా మంచిగా ఉంది.
So many places are there. Only
మామూలు రథ జనాలు జరుపుకున్నారు, చాలా రథ చేసినావు బా. మేము దిగి ఫోటోలు చూసి షాక్ అందరూ. చూడపా అక్క అమ్ముతుంది.
గోలీ సోడా ఉంది.
ఇంకోపా సార్ గోలీ సోడా తాగిండు ఇడికొచ్చి. గోలీ సోడాలు ఇప్పుడు తగ్గినాయి సార్, చాలా తగ్గి.
అదే
చెప్పు. వామ్మో ఇదేంది రాళ్ళు ఇట్లున్నాయి?
స్వాతి
ఎవరినైనా మొత్తం రికార్డే రికార్డు నడుస్తానే ఏముంది. తపసా ఏంది ఆంజనేయ స్వామి? ఊరు హనుమాన్ ఏ బలం ఉంది ఇక్కడ చూడు.
ఒక హ్యాట్ కొనుక్కోవచ్చు నేను చక్కగా.
ఏ వాడి ఫోటో గివ్ మీ ఏ అలారం కమింగ్ here అని
నవ్వుతారా ఎవరైనా జపం చేసేటోళ్ళు? ఓం నమ శివాయను, ఓం నమ శివాయను ఇట్లా సార్
నవ్వొస్తున్నా
నవ్వకుండా. ఓం నమ శివాయను.
సార్. కూర్చోండి సార్ ఇప్పుడు. రైట్
ఇదేం జపమా ఇది?
ఇదేం సార్ ఈడొచ్చి తింటుర్రు?
అన్నా అన్నా అన్నా
ప్రసాదం పెట్టుకుందాం.
నువ్వు అడ్డమన్నా బా, ఏం చేస్తున్నావే?
చెప్తున్నా.
ఊని చెక్కుడు పాడు గాను.
ఇక చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ
చెక్క రాదు, చెక్క రాదు. ఏం బొమ్మ ఉంది? ఏడుంది బొమ్మ?
ఇదేంది ఇదంతా అదే ఈ లైన్ గీసిందంతా అదే.
ఎన్ని ఎన్ని సంవత్సరాలా?
పది సంవత్సరాలు అవుతుందా?
అదొక గెరగీసినావా?
పది సంవత్సరాలు అవుతుందండి ఇదంతా చేస్తారు.
ప్రసాదం.
ఇక్కడ ఎవరో పెద్ద తపస్సు కూర్చో, ఇక్కడ ఎవరో పెద్ద తపస్వి కూర్చున్నట్టు చూడాలి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఎవరినే అరే ఎవరో పక్కనే పుట్ట కూడా ఉంది. ఈ పుట్ట ఆయన దులుపుకున్నట్టున్నాడు, దులుపుకొని పక్కన పడిపోయినట్టుంది. నెక్స్ట్ చూడాలి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దగ్గరకు వచ్చినాక కళ్ళు తెరుస్తా, దగ్గరికి రా, కళ్ళు తెరుస్తా.
మళ్ళీ మళ్ళీ ఒకసారి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
వామ్మో
నువ్వు కింద పడేవు.
వస్తున్నాడు రా మనిషి. నేను అక్కడుండి అక్కడ ఉంటాను, వస్తావు వాళ్ళకి వాళ్ళే నువ్వే.
నువ్వా? నువ్వు పడతావు
నేను రాను,
మళ్ళీ ఇటనా?
నేను రాను, నేను రాను. Come here.
దగ్గరికి రా, ఇటుకి రావాలి నువ్వు, ఇటుకు వచ్చి తీయాలి.
ఎన్ని పాటలు పడుతున్నాడో చూడు మావాడు రావడానికి. అలా camera side see camera expressions. Yan yan yan.
ఓ నాయన, మామూలు కామెడీ చేయట్లే మేము. మా రచ్చ జనాలు చూసి షాక్ అవుతారు. అంటే కొత్తగా వచ్చినాం అంటే గుర్తుండాలి కదా, అందుకు చాలా అలసిపోయినాం, బాగా ఎంజాయ్ చేస్తున్నాం. మేము వన్ వీక్ కష్టపడిన దానికి ఈరోజు ఇక బా చాలా చాలా రిస్క్ తీసుకొని వీడియో చేసినాం. ఇప్పుడు ఇక మా సారిడా, ఇక ఇక్కడ మా సారు చాలా అంటే ఎంత ఫ్రెండ్లీగా మూవ్ అయిపోతున్నాం ఇక్కడ, ఎంత అంటే ఎంత వీడియో చూసే తెలుస్తుంది మీకు.
Okay sir, sir okay sir, right right sir.
ఓకే బా, వీడియోనైతే చాలాసేపు అయితే తీయబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.